మీడియా మిత్రులకు నమస్కారం. పెద్దలు అందరు కూడా, మా అన్నలు తమ్ముళ్ళు అందరు కూడా ఉన్నారు, అందరికి కూడా నమస్కారం. ఈరోజు ఆటోల కోసం, వాళ్ళ బాధల కోసం మేము ఆటోలలో తిరిగినాం. మేమందరం కూడా నాయకులం, ప్రజానాయకులం. పోతే వాళ్ళది ఒక్క బాధ కాదు, వాళ్ళు చెప్తుంటే మాకే బాధ అనిపించింది, దుఃఖం అనిపించింది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు నెలకు రోజుకు పదిహేను వందలు రెండు వేల రూపాయలు వస్తుండే. ఇప్పుడు నాలుగైదు వందలు కూడా వస్తలేవు, అవి కూడా వచ్చినాడే వస్తున్నాయి. ఎంత బాధపడుతున్నారంటే ఇవాళ పదహారు వందల మంది ఇంచుమించు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు ఇట్లా అని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, మాకు సిటీలో మేము ఊర్లకెళ్ళి వచ్చినాం, మా ఆటో ఆయన పాలమూరు ఆయన పరశురాం మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ఆయన ఆటో కొనుక్కొని నడిపిస్తుండు. మొదలు మూడు మూడేళ్ల ముందు మంచిగా నడుస్తుంది, ఇప్పుడు రెండేళ్ల మూడు నెలల సంది అసలు పైసలే వస్తలేవు, నాలుగైదు వందలు వస్తున్నాయి, వచ్చినాడే వస్తున్నాయి.
ఆటో డ్రైవర్ల కన్నా మంచి దినాలు వస్తాయి.
ఇంటి కిరాయి కట్టుకోవాలి, పిల్లల ఫీజులు కట్టాలి, తినాలి, అప్పుల బా అప్పులై అప్పుల బాధ భరించలేక మేము ఆత్మహత్య, మాకేముంది, కాంగ్రెస్
రెండేళ్ళు ఓపిక పట్టుంది, ఇట్లా తిప్పల పడుతుంది. తప్పకుండా మన కేసీఆర్ వచ్చినాక మంచి ఆసుపత్రులు.
రేపు నూట అరవై మంది చచ్చిపోతే వాళ్ళే విజయోత్సవాలు చేసుకుంటారు.
గవర్నమెంట్ వచ్చింది, మాకు పన్నెండు వందలు ఇస్తున్నాడు, ఇస్తే అయిపోవు కదా.
అంటే వీళ్ళు డ్రైవర్లు చచ్చిపోతే విజయోత్సవాలు చేసుకుంటారు వాళ్ళు.
అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఇన్సూరెన్స్ కట్టు, ఎవరైనా చనిపోయినా ఐదు లక్షల రూపాయలు వచ్చు, ఆ ఇన్సూరెన్స్ కూడా రెన్యువల్ చేస్తలేదు, ఏది అయితలేదు, మాకు ఇబ్బందికరంగా ఉంది.
ఇంత అన్యాయం ఉంటుందా? ఇక్కడ మరి శవాల మీద ప్రయాణం ఏముంటుంది కాంగ్రెస్ గవర్నమెంట్? ఇంత దుర్మార్గం, ఇంతమంది చచ్చిపోతే ఒక పక్కనేమో హాస్పిటల్, ఒక పక్క ఆటో డ్రైవర్లు చచ్చిపోతారు.
పక్క రాష్ట్రంలో పదిహేను వందలు ఇస్తున్నారు, ఆరు నెలల మాకంటే మనకంటే ఆరు నెలల తర్వాత వచ్చి కూడా మనకి కూడా ఈ అది లేదు గతి లేదని ఇబ్బంది పడుతుంది.
ఇంతమంది చచ్చిపోతున్నా ఇదే ఇది.
వాళ్ళ వాళ్ళ బాధ భరించి వాళ్ళదే కాదు, నువ్వు ప్రతి ఒక్కరిని ఎవరిని అటకాయించినా బాధనే ఉంది.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడే రెండు సంవత్సరాలు అవుతుంది, విజయోత్సవాలు చేసుకుంటారట. ఇప్పుడు పక్కన రాష్ట్రం చంద్రబాబు నాయుడు ఇప్పుడు పదిహేను వేలు ఇచ్చినాడు.
ఒక దుకాణదారుని అటకాయించినా, ఒక బట్టల దుకాణం అటకాయించినా, ఒక హోటల్ ఆయన అటకాయించినా ఎవరిని చూడు బాధలనే ఉన్నారు.
మరి అన్నమాట వాళ్ళు ఇస్తున్నారు. ఫస్ట్ గవర్నమెంట్ ఇచ్చింది, మరి వీళ్ళకి ఏం రోగం వచ్చింది? నిన్న మన ముందు వచ్చాడు, అది ఇస్తా ఇది ఇస్తా ఒకటే చెప్పారు కదా మన.
రెండేళ్ల సంధి బాధలే బాధలు, బాధలే బాధలు.
అన్ని మాయ మాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చారు, అప్పుడే చేశారు.
ఎందుకంటే వ్యాపారాలు లేవు, బిజినెస్లు లేవు, ఎక్కడ కూడా ఏమీ కనిపిస్తలేదు.
ఇంత ఇంత దుర్మార్గమా?
అంత అయోమయంలో కన్ఫ్యూజ్లో ఉన్నారు, అంత పరేషాన్లో ఉన్నారు, అంత పరేషాన్. కాబట్టి అందరు కూడా ప్రజలు అక్కడ ఊర్లో.